దక్షిణ మధ్య రైల్వే శాఖ నంద్యాల మీదుగా శబరిమలైకి వెళ్లే స్వామి అయ్యప్ప భక్తులకు ప్రయాణ సౌకర్యార్థం ప్రత్యేకంగా 8 రైళ్లను నంద్యాల మీదుగా నడపడం జరుగుతుందని రైల్వే అధికారులు వెల్లడించారు. ఈ మేరకు గుంటూరు డిఆర్యు సీసీ అధికారి ఎన్ఎండి జుబేర్ బాషా రైళ్ల రాకపోకలు, వాటి వివరాలను తెలియజేశారు.
గుంటూరు శబరిమల.
నంద్యాల జిల్లా పరిసర ప్రాంత శబరిమలై అయ్యప్ప స్వామి భక్తులకి శుభవార్త. రైల్వే శబరిమల యాత్రికుల కోసం స్పెషల్ ట్రైన్లు, మొత్తం మూడు స్పెషల్ ట్రైన్లు ఏర్పాటు చేసింది. డిసెంబర్లో ఒక స్పెషల్ ట్రైన్ మూడు ట్రిప్పులు తిరుగుతుంది నంద్యాల నుంచి. జనవరిలో రెండు ట్రైన్లు ఐదు ట్రిప్పులు తిరుగుతాయి. ప్రయాణికులు గమనించి తదనుగుణంగా రిజర్వేషన్లు చేపించుకొని వారి యాత్రను సుఖవంతంగా కొనసాగించాలని కోరుతున్నాం. డిసెంబర్లో 15వ తేదీ, 22వ తేదీ, 28వ తేదీ నంద్యాలకి అనగా ఆదివారం ఉదయం 5 గంటల 10 నిమిషాలకు చేరుకుంటుంది. కొల్లాంలో సోమవారం ఉదయం 6 గంటల 20 నిమిషాలకి అక్కడ చేరుతుంది. తర్వాత రిటర్న్ జర్నీలో కొల్లాంలో సోమవారం 10 గంటల 45 నిమిషాలకు బయలుదేరుతుంది. నంద్యాలకి మంగళవారం ఉదయం 9:30 గంటలకి చేరుకుంటుంది. అట్లాగే జనవరిలో రెండు స్పెషల్ ట్రైన్లు, మొదటి స్పెషల్ ట్రైన్ 5వ తేదీ, 12వ తేదీ, 18వ తేదీ నంద్యాలకి ఉదయం ఆదివారం 4 గంటలకి వస్తుంది, 4 గంటలకి బయలుదేరుతుంది. సోమవారం 6 గంటల 20 నిమిషాలకి కొల్లాంలో చేరుతుంది. మళ్ళీ అలాగే రిటర్న్లో కొల్లాంలో మంగళవారం 10 గంటల 45 నిమిషాలకు బయలుదేరుతుంది. సోమవారం 10 గంటల 45 నిమిషాలకు బయలుదేరుతుంది. మంగళవారం 11:45కి నంద్యాల చేరుకుంటుంది. సెకండ్ ట్రైన్ జనవరిలో 16వ తేదీ, 23వ తేదీ ఉన్నాయి. 16వ తేదీ గురువారం 6 గంటల 10 నిమిషాలకి నంద్యాలకు చేరుకుంటుంది ఉదయము. కొల్లాంలో శుక్రవారం 5 గంటల 30 నిమిషాలకి కొల్లాం చేరుతుంది. మళ్ళీ రిటర్న్ జర్నీ శుక్రవారం అనగా 17వ తేదీ కొల్లాంలో 8 గంటల 40 నిమిషాలకు బయలుదేరుతుంది. శనివారం 9 గంటల 30 నిమిషాలకి నంద్యాల చేరుకుంటుంది. కావున ప్రయాణికులు, ప్రయాణించేవారు ఈ స్పెషల్ ట్రైన్లను గమనించి వారి యాత్రను సుఖంగా కొనసాగించాలనేసి కోరుతున్నాం.